మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల కేంద్రంలోని ప్రజాదర్బార్లో తెలంగాణ గ్రామ పంచాయతీ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో మంత్రి సీతక్కకు వినతి పత్రం అందజేశారు. గ్రామ పంచాయతీ కాంట్రాక్టు బిల్ కలెక్టర్ల నుండి మినహాయించి పూర్వ హోదాను కొరగా కొనసాగిస్తూ జీవో ఎంఎస్ 60ని వేతనం ఇచ్చి 20,000 వేతనాన్ని ఇవ్వాలని అన్నారు.
గ్రామ పంచాయతీ వ్యవస్థ ఏర్పాటు నాటి నుండి గ్రామ పంచాయతీలో రికార్డుల నిర్వహణ పనులు చేసిన కారోబార్ బిల్ కలెక్టర్లను గత ప్రభుత్వం మల్టీపర్పస్ వర్కులుగా పరిగణిస్తూ జీవో ఎంఎస్ నెంబర్ 51 తీసుకువచ్చి అన్యాయం చేసిందన్నారు. జీవో ఎంఎస్ 51ని రద్దు చేసి ఉద్యోగులందరికీ ఉద్యోగ భద్రత కల్పించి గ్రామ పంచాయతీ కారోబార్గా కొనసాగించే విధంగా చర్యలు తీసుకోవాలని మంత్రి సీతక్కకు వినతిపత్రం అందజేశారు. మంత్రి సానుకూలంగా స్పందించి మీ యొక్క సమస్యలను పరిష్కరించే దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో చర్చిస్తామని తెలిపారు.
కారోబార్ల ఐక్యత.
గ్రామ పంచాయతీ వ్యవస్థ ఏర్పడ్డ నాటి నుండి గ్రామ పంచాయతీలలో సర్పంచులకు అనుగుణంగా ఉంటూ కారోబార్ బిల్ కలెక్టర్లు రికార్డుల నిర్వహణ, పన్నుల వసూలు అన్నీ కూడా ఆఫీస్ ఇన్ఛార్జిగా ఉండి బాధ్యతలు నిర్వహించేవారు. కానీ 2001లో పంచాయతీ సెక్రటరీ వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత ప్రతి గ్రామ పంచాయతీకి ఒక జూనియర్ పంచాయతీ సెక్రటరీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సందర్భంగా కూడా మమ్మల్ని కూడా పంచాయతీ సెక్రటరీలుగా గుర్తించాలని చెప్పేసి కోర్టుకు పోవడం జరిగింది. కోర్టులో కూడా మాకు అనుకూలంగా జడ్జిమెంట్ వచ్చినప్పటికీ గత ప్రభుత్వం మమ్మల్ని కక్షతోటి పక్కకు పెట్టేసి ఉన్న పోస్టులో ఉండనీయకుండా కూడా మల్టీపర్పస్ వర్కర్స్గా పరిగణిస్తూ మా కేటగిరీని దిగజార్చడం జరిగింది. వీళ్ళు ప్రతి గ్రామ పంచాయతీకి సెక్రటరీ ఉన్న తర్వాత కారోబార్ ఎందుకు అని చెప్పేసి వీళ్ళు కూడా మల్టీపర్పస్ వర్కులు ప్రతి పని చేయాలి, ఏ పని చెప్తే ఆ పని చేయాలి, మురికి కాలువలు తీయాలా, ఊడ్చాలా, ఈ అన్ని పనులు కూడా చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇది మాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి గత ముఖ్యమంత్రికి కానీ పంచాయతీరాజ్ శాఖ మంత్రికి కానీ అనేక సార్లు విన్నవించుకున్నా కానీ పట్టించుకోలేదు. లాస్ట్కు ప్రభుత్వం చివరి దశలో కూడా ఎన్నోసార్లు తిరిగినా కానీ మమ్మల్ని పట్టించుకోలేదు. కాకపోతే ఈ ప్రజాప్రభుత్వంలో కూడా మాకు న్యాయం జరుగుతున్న ఆశతోటి కూడా గతంలో కూడా మన పంచాయతీరాజ్ మంత్రి గారిని కలవడం జరిగింది. ఈరోజు కూడా అదే విషయమై ఇక్కడ వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దానికి మంత్రి గారు స్పందిస్తూ మిమ్మల్ని మల్టీపర్పస్ నుంచి మినహాయిస్తూ మీ పాత కేటగిరీ, మీ పాత హోదానే మీకు కల్పించి మీకు ఈ రోజు కానీ రేపు కానీ సీఎం గారితో మాట్లాడి ఆ జీవోని మొత్తమే రద్దు చేస్తామని చెప్పేసి స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా ఫైల్ సిద్ధం చేసిర్రు. నేను పోయిన తర్వాత వెంటనే సీఎం గారి దృష్టికి వెళ్ళి అటు విషయాన్ని పరిష్కరిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. దాంతోపాటు చాలీ చాలని వేతనాలతో పనిచేస్తున్నాము. నెలకు 9,000 రూపాయల వేతనమే ఇస్తున్నారు, కానీ పని మాత్రము 12 గంటలు చేపిస్తున్నారు అని చెప్పేసి మేడంకు విజ్ఞప్తి చేయగా ఆగస్టు 15 తర్వాత మీకు శాలరీస్ పెంచడం జరుగుతుంది, కొద్దిగా ఆర్థిక పరిస్థితి ప్రభుత్వంలో బాగాలేదు కాబట్టి అప్పటి వరకు ఓపిక పట్టమని చెప్పేసి కోరడం జరిగింది. దానికి మేము అందరం కూడా హర్షం వ్యక్తం చేయడం జరిగింది.